Welcome back to my channel Parnashala my home. Hi అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? కష్టపడి చదువుతున్నారా? కష్టపడి చదవాలి. ఈసారి ఏదో ఒక గవర్నమెంట్ జాబ్పై మన పేరు ఖచ్చితంగా ఉండాలి అని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఈరోజైతే నేను మార్నింగ్, అసలు రోజు మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఫస్ట్ లేవగానే ఏ పని లేకుండా బుక్స్ పట్టుకునేలాగా ఉంటే బాగుండు అని అనిపిస్తుందండి. బట్ పనంతా అలానే పెట్టేసి బుక్స్ కూడా పట్టుకొని కూర్చోలేం కదా. ఫస్ట్ పనంతా చేసుకొని హాయిగా తీరిగ్గా కూర్చొని చదువుకుందామని అనిపిస్తుంది. బట్ పనంతా చేసి కొంచెం టిఫిన్ చేసేటప్పటికి బాడీ అప్పటికే పని చేసి చేసి అలసిపోయి ఉంటుంది కదా. కొంచెం తినగానే మనకి ఇంకా బాడీలో గ్లూకోజ్ రిలీజ్ అయ్యి, తెలుసు కదా మీకు, నిద్ర వచ్చేస్తుంది కూర్చోగానే. బట్ అయినా కానీ నిద్ర ఎగిరిపోవాలనేసి టీలు తాగుతూ కాఫీలు తాగుతూ ఎలాగో ఒకలాగా మేనేజ్ చేస్తూ చదువు అయితే కంప్లీట్ చేయాల్సిందే అండి, తప్పదు. ఉన్న పరిస్థితికి 10 రోజులే ఉంది కాబట్టి. అయితే చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటి అని అంటే, ఈ కొంచెం టైంలో నేను గ్రూప్ 2కి కానీ వాటికి గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3కి అవుతుందా అని అడుగుతున్నారు. గ్రూప్ 2 అండ్ 3నే కాదండి, మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే గ్రూప్ 1 కూడా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకటి మర్చిపోకండి, గ్రూప్ 1 అన్నది ప్రిలిమ్స్ అన్నది ఫిల్టరింగ్ ప్రాసెస్. సో డెఫినెట్గా చాలా ఏండ్ల నుంచి చదివే వాళ్ళది వేరు ఉంటుంది విషయము. ఇంకా ఈ లాస్ట్ మూమెంట్లో అవుతుందా అవదా అని ఆలోచించే కన్నా నా వల్ల అవుతుంది, నా వల్ల కాకపోతే ఎవరి వల్ల అవుతుంది అన్న ఉద్దేశంతోనే ప్రిపేర్ అవుతే మంచిదండి. ఆల్రెడీ ఎంతో కొంత చదివిన వాళ్ళు మాత్రము ఇప్పుడు current polity, current affairs, current economics ఇవి కవర్ చేసుకొని, జాగ్రఫీ, హిస్టరీ, సోషియాలజీ అవి కవర్ చేసుకుంటే డెఫినెట్గా ముందుకెళ్తారని అనుకుంటాండి. పాలసీస్ అవన్నీ. ఇప్పుడున్న టైము 10 రోజులే కదండి. అందరికీ చదువుతున్న వాళ్ళకి ఓకే ఫస్ట్ నుంచి, బట్ ఈ 2-3 మంత్స్ నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, మెయిన్గా సోషల్ మీడియా ద్వారా చదువుతున్న వాళ్ళకి, యూట్యూబ్ని బేస్ చేసుకొని చదువుతున్న వాళ్ళకి ఏది చదవాలి, ఏ యూట్యూబ్ ఛానల్ చూడాలి, ఏం చేయాలి అన్నది తెలియదు. అన్ని ఛానల్స్ చూస్తూ ఉంటారు. ఇలాంటి టైంలో అన్ని ఛానల్స్ చూసి టైం వేస్ట్ చేసుకోకుండా సిలబస్ని బట్టి ఏ ఛానల్ చూడాలి, ఏ ఛానల్లో ముఖ్యమైన సమాచారం దొరుకుతున్నదో అది మాత్రమే చూడాలి. ఇది ఎప్పుడు పాసిబుల్ అవుతుందండి? మీకు కంప్లీట్ సిలబస్ మీద అవగాహన ఉంటే మాత్రమే మీరు మీది మీరు నిర్ణయించుకోగలుగుతారనమాట, ఏది ముఖ్యమైనది, ఏది ముందు చదవాలి, ఏది తర్వాత చదవాలి అనేసి. సో అందుకోసం ఫస్ట్ సిలబస్ బుక్ తీసి, ఇప్పటికైనా టైం ఉందండి, పర్లేదు. గ్రూప్ 1కి కాకపోతే గ్రూప్ 2కి, గ్రూప్ 3కి పనికొస్తుంది. మీరు ఫస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసే కన్నా ముందు మొట్టమొదటి కర్తవ్యం సిలబస్ బుక్ ప్రాపర్గా చూడడం అండి. సిలబస్ ఏముంది, ఓవరాల్గా మనకు ఒక సబ్జెక్ట్ని ఇప్పుడు ఇండియన్ హిస్టరీ ఉందండి. హిస్టరీ అనే సబ్జెక్ట్ని జిఎస్ పేపర్కి డివైడ్ చేశారు. పేపర్ 2లో ఉంది, మళ్ళీ పేపర్ 4లో కూడా ఉంది. సో మనం చదివేటప్పుడు సపరేట్ సపరేట్గా చదవకుండా ఇవన్నిటిని లింక్ చేసుకొని ఒకటే దగ్గర చదువుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందని నేను నమ్ముతున్నానండి. ఇక్కడ ఈరోజు మార్నింగ్ ఎర్లీగానే లేచి అన్ని పనులు చేసుకున్నా కానీ టైం సరిపోవట్లేదండి. బాడీ కోపప్ అవ్వట్లేదు అనమాట ఈ పనికి అండ్ చదువుకి. ఒక్కొక్కసారి చూస్తున్నారు కదా, లాస్ట్ వీడియోలో చాలా బ్రేక్ డౌన్ అయిపోయాను అనమాట. ఎలా అంటే ఇంకా నా వల్ల కాదేమో అన్నట్టు. లాస్ట్ వీడియోలో మీరు నాకు చెప్పిన ధైర్యానికి, నాకు ఇచ్చిన పాజిటివ్ కామెంట్స్కి నేను నిజంగా మళ్ళీ లేచి నిలబడ్డానండి. లేకపోతే నా వల్ల అవుతుంది, నేను మళ్ళీ కంటిన్యూ చేస్తానని అనుకోలేదు. అండ్ ఇదంతా జనరల్గా ప్రిపరేషన్లో అయ్యే ఒక ప్రాసెసే అండి. ఎందుకనంటే మనం పెట్టుకునే టార్గెట్స్ని ఒక్కొక్కసారి పనుల వల్ల రీచ్ అవ్వలేక, ఒక్కొక్కసారి ఇంట్లో మనకు కోఆపరేషన్ దొరకక మనం మెంటల్లీ స్ట్రెస్ అయిపోయి బర్స్ట్ అయిపోతామన్నమాట. సో ఇది ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఫేస్ చేస్తారండి. బయట వర్షం పడుతుంటే పిల్లలు కారం కారంగా ఏమన్నా చేయమనంటే అదే ప్యాలలు, కారం ప్యాలలు ఉంటాయి కదా, అవి చేసి పెడుతున్నానండి. యాక్చువల్గా పకోడీ చేయమన్నారు, బట్ పకోడీ చేయాలంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. ఇదైతే ఈజీగా అయిపోద్దని ఇచ్చేస్తున్నాను. యాక్చువల్గా ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే కుర్కురేలు, లేసులు అవి ఇవి వస్తున్నాయి, కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు కుర్కురేలు, లేసులు లేవండి. పండగలకి అమ్మ వాళ్ళు చేసే మురుకులు, మగుడులు అంటారు, మగుడులు, అవేంటి గారెలు అవే అన్నమాట. ఇప్పుడైతే పిల్లలకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అయితే ఎప్పుడైనా చిన్నగా ఉన్నప్పుడు వర్షం పడితే అమ్మ కూడా కారం ప్యాలలు చేసేది. అన్ని కామెంట్స్కి అయితే నేను రిప్లై ఇవ్వలేకపోయానండి. బట్ నాకు కామెంట్ పెట్టి నేను మళ్ళీ లేవడంలో సహాయపడ్డ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. కామెంట్స్లో వచ్చిన ప్రతి ఒక్కరూ జాబ్స్ కోసం ప్రయత్నించే స్త్రీలేనండి. నాకు తెలిసి జాబ్ చేస్తున్న వాళ్ళు కొంతమంది నాకు పర్సనల్గా తెలిసిన వాళ్ళు ఉన్నారండి. మంచి పొజిషన్లో ఉన్నారు, జాబ్ చేస్తున్నారు, నెలకి లకారంలో సంపాదిస్తున్న వాళ్ళు కూడా జీవితంలో ఫేస్ చేస్తున్నారండి ప్రాబ్లమ్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్, సిమిలర్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో జాబ్ ఉన్న వాళ్ళది అదే పరిస్థితి, లేని వాళ్ళది అదే పరిస్థితి. ఇండిపెండెంట్గా బతకాలనుకున్న వాళ్ళది అదే, వద్దనుకున్న వాళ్ళది అదే. ఒకవేళ జాబ్ వస్తే కనుక ఇప్పుడున్న పరిస్థితి కన్నా జాబ్ వచ్చిన తర్వాత పరిస్థితి డెఫినెట్గా 100కి 70% మెరుగవుద్దండి. ప్రాబ్లమ్స్ ఏమీ ఇట్లా మాయమైపోవు, జాబ్ రాగానే టక్కుమని మాయమైపోవు. బట్ ఫస్ట్ ఉన్న దానికన్నా 70% ఖచ్చితంగా మెరుగవుతుందని నేను అనుకుంటున్నాను. సో కష్టపడండి. group1 కాకపోతే 2, group2 కాకపోతే గ్రూప్ 3. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి.
ఖచ్చితంగా జాబ్ వస్తుందన్న ఉద్దేశంతో చదవండి. ఇక్కడైతే ఇది ఇండియా మ్యాప్ బాబుకొచ్చు, వాడేదో ఆడుకుంటూ ఉంటే నేను కూడా వెళ్ళి చూసాను అనమాట. ఒకసారి మనకి జాగ్రఫీ ఇదైనట్టు ఉంటుంది అనేసి. మొన్న last time group 1 first time conduct చేసినప్పుడు ఆ క్వశ్చన్ పేపర్లో అడిగారు కదండి. ఏ క్వశ్చన్ అడిగారు? నా మహబూబ్ నగర్కి ఏ ఏ కర్ణాటక టచ్ అవుతుందా అవదా అనేది సంథింగ్ అలాంటి క్వశ్చన్ ఏదో అడిగినట్టున్నారు. సో అలా మనకి పెట్టేసి ఏ ఏ స్టేట్స్ చుట్టూ మన బార్డర్ని షేర్ చేసుకుంటున్నాయి, మన ఏ డిస్ట్రిక్ట్స్ కర్ణాటకతో షేర్ చేసుకుంటే, ఏ డిస్ట్రిక్ట్స్ మధ్యప్రదేశ్తో, అండ్ ఏ ఇయర్లో బీహార్, జార్ఖండ్ సపరేట్ అయ్యాయి, ఏ ఇయర్లో ఉత్తరప్రదేశ్ అండ్ ఉత్తరాఖండ్, అండ్ ఏ ఇయర్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇదయ్యాయి, సపరేట్ అయ్యాయి, అవన్నీ విషయాలండి. స్టేట్స్ అంటే ఏ స్టేట్ ఏ స్టేట్స్తో బార్డర్స్ షేర్ చేసుకుంటుంది, అలాంటి విషయాలన్నీ ఒకసారి మనకు రివైజ్. అండ్ ఇక్కడ నమామి అనేసి ట్రిక్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం అనేసి స్టేట్స్ ఈజీగానే గుర్తుంటాయి కానీ కనెక్టెడ్ స్టేట్స్ గుర్తుండవు కదండి. సో అందుకని ఇదంతా అనమాట. నేను ఈ ప్లాన్ యాక్చువల్గా 23rd రోజు వేసుకున్నానండి. అప్పుడుకి 17 డేస్ ఉండే. ఇప్పుడైతే ఈరోజు మీకు 30 ఈరోజు డేట్ మీకు తెలుసు కదా ఎన్ని రోజులు ఉందో. సో అప్పుడైతే నేను నన్ను నేను అంచనా వేసుకున్న విధానం అండి ఇది. కరెంట్ అఫైర్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చినా నేను మినిమం 15 చేయగలుగుతాను, మ్యాక్సిమం 20 చేయగలుగుతాను అని పెట్టుకున్నాను. లాజికల్ రీజనింగ్లో కూడా సేమ్ అండి, 15 అండ్ 20, అంటే 15 మినిమం, మ్యాక్సిమం ఒక 20 చేయగలుగుతున్నానని. జాగ్రఫీ అండ్ డిజాస్టర్లో కూడా 5 మినిమం 6 మ్యాక్సిమం చేస్తాను పెట్టుకున్నాను. హిస్టరీలో 5 మినిమం 6 మ్యాక్స్ అని పెట్టుకున్నాను. తెలంగాణలో కూడా 5 మినిమం 6 మ్యాక్సిమం, అంటే చాలా తక్కువలో తక్కువ వేసుకున్నాను అనమాట. మ్యాక్సిమం కూడా నేను చాలా తక్కువలో తక్కువ వేసుకున్నాను. పాలిటీ అండ్ సోషియాలజీ కలిపి 6 to 9, అంటే మినిమం 6 మ్యాక్సిమం 9. తెలంగాణ పాలసీస్ వాటిలో మినిమం 4 మ్యాక్సిమం 6. మినిమం అంతా కౌంట్ చేస్తే నాకు 57 వస్తుందండి. మ్యాక్సిమం అంతా కౌంట్ చేస్తే 76 వస్తుంది. సో నేను ఈ టార్గెట్ని పట్టుకొని, అంటే ఈ ఇంత మాత్రమైనా నేను చెయ్యగలగాలి అన్న విధంగా ప్రిపరేషన్ నేను చేస్తున్నానండి. ఈ విధంగానే చేస్తున్నాను. నాకు జస్ట్ ఒక 70 అబోవ్ వస్తే చాలు అన్నట్టుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my channel. All the best.